Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. జొన్నలతో దోశలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే వీటికి కాంబినేషన్గా ఇంకా హెల్దీగా ఆయిల్ లేకుండా 2 వెరైటీ చట్నీస్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చట్నీస్కి ఆయిల్ కూడా ఏమీ అవసరం లేకుండా చేసుకోవచ్చు. ఈ దోశలు చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఎప్పుడూ చేసుకునే నార్మల్ దోశలే కాకుండా ఇలా వెరైటీగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి 2 కప్స్ వరకు జొన్నలను వేసుకోవాలి. నేను వైట్ కలర్ జొన్నలను వేసుకుంటున్నాను. ఈ జొన్నలు మనకు ఒక 4-5 గంటల వరకు బాగా నానాలి. ఇప్పుడు వాటర్ పోసుకుని ఒకసారి ముందు ఈ జొన్నలను శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా చేతితో నలుపుకుంటూ వీటిని వాష్ చేసుకుని తర్వాత ఈ వాటర్ తీసేసి మరలా వాటర్ పోసుకుని ఒక 4-5 గంటల పాటు బాగా నానాలి. మినపప్పు కన్నా కూడా జొన్నలు కొద్దిగా ఎక్కువసేపు నానాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసేసుకుని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు మినపప్పును తీసుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేస్తే కనుక ఒక కప్పు మినపప్పుకి 2 కప్స్ జొన్నలు సరిపోతాయి. అదే గ్రైండర్లో గ్రైండ్ చేస్తే కనుక 1 కప్పు మినపప్పుకి 2.5 కప్పు వరకు జొన్నలను వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మినపప్పును కూడా ఒకసారి వాష్ చేసేసుకుని తగినన్ని వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని ఈ రెండింటిని కూడా బాగా నాననివ్వాలి. ఒక 4-5 గంటలు నానితే కనుక మనకు జొన్నలు బాగా నాని పిండి బాగా గ్రైండ్ అవుతుంది. ఇలా ఒక 4-5 గంటలు నానిన తర్వాత మినపప్పుని ఇలా శుభ్రంగా పొట్టు తీసేసుకోవాలి. నేను పొట్టు మినపప్పు వాడుతున్నాను. మీ దగ్గర సాయి మినపప్పు ఉంటే అదైనా కూడా వేసుకోవచ్చు, కానీ పొట్టు మినపప్పు హెల్త్కి మంచిది. అలాగే ఇవి నానబెట్టుకున్నప్పుడే ఒక 2 టీ స్పూన్స్ వరకు మెంతులను కూడా వేసుకుని నానబెట్టుకోవాలి. నేను మర్చిపోయాను ముందు, తర్వాత నానబెట్టాను. నెక్స్ట్ ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు అటుకులను కూడా తీసుకోవాలి. ఇవి నేను నార్మల్ అటుకులు తీసుకున్నాను కాబట్టి ముందు నానబెట్టుకోలేదు. అదే మీరు దలసరి అటుకులు తీసుకుంటే కనుక అది కూడా గ్రైండ్ చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మినపప్పు అలాగే అటుకులు వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని ఇలా గట్టిగా మెత్తగా పిండి రుబ్బుకోవాలి. గ్రైండర్లో రుబ్బుకున్నా కూడా బాగానే ఉంటుంది, లేదంటే ఇలా మిక్సీలో అయినా కూడా గ్రైండ్ చేసేసుకున్న దోశలు మనకు బాగానే వస్తాయి. ఇప్పుడు ఈ పిండి ఒక బౌల్లోకి తీసేసుకుని తర్వాత అదే మిక్సీ జార్లోకి జొన్నలను కూడా వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం దోశలకి చేసుకుంటున్నాం కాబట్టి పిండి మెత్తగా గ్రైండ్ అవుతేనే బాగుంటుంది. తగినన్ని వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పిండి రుబ్బుకుని ఉంచుకున్న ఈ మినపిండిలోకి జొన్నల పిండి కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి రుబ్బి ఉంచుకున్నప్పుడు కొద్దిగా పెద్ద గిన్నె పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి మనకు మళ్ళీ ఫర్మనెంట్ అయ్యి పైకి పొంగిపోతుంది. అందుకని ముందే పెద్ద గిన్నె పెట్టుకుంటే కనుక మనకు పొంగకుండా కిందకి రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు పిండిలను కూడా బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ ఇలా వదిలేసుకోవాలి. నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉంచేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు. ఇలా మనం బయటే ఉంచేసుకుంటే కనుక పిండి బాగా పులుస్తుంది, అప్పుడు మనకు అట్లు కూడా బాగా వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఆయిల్లెస్ చట్నీస్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ముందుగా పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకుని 1 కప్పు వరకు పల్లీలను వేసుకుని కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని కలుపుకుంటే మనకు లోపల దాకా బాగా ఫ్రై అవుతాయి. అదే హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే పైనే ఫ్రై అవుతాయి కానీ లోపల వరకు ఫ్రై అవ్వవు. ఇప్పుడు ఇవి ఫ్రై అయినాయో లేదో తెలియడానికి ఇలా ఒక పల్లీ పట్టుకుని ఇలా నలిపి చూస్తే పొట్టు ఈజీగా ఊడొచ్చేయాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయో. ఇప్పుడు వీటిని చల్లారబెట్టేసుకుని తర్వాత పైన ఉన్న పొట్టుని తీసేసుకుని ఇలా మనం ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే ఒక 2 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా చింతపండును వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని తగినన్ని వాటర్ మనం కొద్ది కొద్దిగా పోసుకుంటూ మెత్తగా చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, మనకు పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. చూసారా, ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ వాడలేదు. అదే మీకు పోపు కావాలనుకుంటే కనుక ఒక స్పూను ఆయిల్ వేసుకుని తాలింపు పెట్టుకుంటే మనకు చట్నీ రెడీ అయిపోతుంది. కానీ ఇలా అయినా కూడా చాలా ప్లెయిన్గా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. ఇప్పుడు టమాటా చట్నీ ఆయిల్ లెస్ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. దీనికోసం కూడా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 5-6 బాగా పండిన టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ముందుగా వేసుకోవడంలో టమాటాలోని వాటర్ రిలీజ్ అయ్యి మనకు మగ్గిపోతుంది. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈ టమాటాలను మెత్తగా మగ్గించుకోవాలి. చూసారా, ఆయిల్ వేయకపోయినా సరే టమాటాలు ఎంత బాగా కుక్ అయిపోయినాయో. ఇలా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చల్లారనిచ్చుకోవాలి. ఈ రెండు చట్నీలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే మనకు ఆయిల్లెస్ కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ అంతా కూడా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే మనకు టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, మీకు దీనికైనా కూడా తాలింపు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు.
ఇలా 2 రకాల చట్నీలను కూడా ఆయిల్లెస్ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసారు కదా. ఇవి ఇడ్లీ, దోశ దేంట్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి మనకు ఇలా పర్మనెంట్ అయిపోయి ఉంది. చూసారా, పైదాకా వచ్చేసింది. అందుకని మనం పెద్ద గిన్నె పెట్టుకుంటే కనుక పిండి కిందకు పొంగిపోకుండా ఉంటుంది. చూసారా, లోపల కూడా ఎయిర్ బబుల్స్ ఎలా వచ్చాయో, బాగా పులిసింది పిండి. ఇప్పుడు ఈ పిండిని అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మనకు ఎంత కావాలితే అంత పిండి ఒక గిన్నెలోకి తీసుకుని మిగతా పిండిని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇలా ఎప్పుడు కావాలితే అప్పుడు సాల్ట్ కలుపుని వేసుకోవచ్చు. ఒకసారి మొత్తం సాల్ట్ కలిపేసినా కూడా మనకు పిండి పులుపు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పక్కకు తీసుకున్న ఈ పిండిలోకి తగినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దోశల్లాగా వేసుకోవాలి. కావాలనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు పిండిలో. ఇప్పుడు స్టవ్ పై ప్యానం పెట్టుకుని ఆయిల్ అప్లై చేసుకుని మనకు నచ్చిన సైజులో దోశలను వేసుకోవాలి. మీకు దోశ క్రిస్పీగా కావాలి అనుకుంటే కనుక ప్యాన్కి ముందు ఆయిల్ని అప్లై చేసుకుని తర్వాత దోశ వేసుకుంటే క్రిస్పీగా వస్తుంది. అదే మీకు సాఫ్ట్గా కావాలి అనుకుంటే కనుక ముందు పిండి మిశ్రమంని దోశలాగా వేసేసుకుని తర్వాత పిండి వేసుకుని దోశ వేసుకుంటే సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒకవైపు ఇలా కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పుకుని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఈ అట్లని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్నీ కూడా వేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో దోశలు. మనం బియ్యం వేసుకునే బదులు ఇలా జొన్నలు వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. బియ్యం బదులుగా ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే డిఫరెంట్ ఫ్లేవర్తో ఉంటుంది. ఇప్పుడు ఈ దోశ కూడా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇది తీసేసుకుని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ ఆయిల్లెస్ చట్నీస్ పెట్టుకుని తర్వాత ఈ దోశలు వేసుకుని వీటి కాంబినేషన్గా ఈ దోశలు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీకు క్రిస్పీగా కావాలని క్రిస్పీగా వేసుకోవచ్చు, సాఫ్ట్గా కావాలి అనుకుంటే సాఫ్ట్గా అయినా కూడా వేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.